హాయ్ అండి అందరికీ, welcome to Udayas world. ఈరోజు మాడ్చిన కారం ఎలా చేసుకోవాలో చూద్దాము. దానికోసం నేను ముందుగా పావు కేజీ ఎండుమిర్చి తీసుకొని ఇలా తొడిమిలన్నీ తీసుకొని ఎండలో ఒక హాఫ్ డే ఎండపెట్టుకున్నాను. లేదా మీరు డైరెక్ట్గా ఫ్రై కూడా చేసుకోవచ్చు. ఎండలో ఎండపెట్టుకున్న తర్వాత ఇలా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లో చాలా స్లోగా నెమ్మదిగా వేయించుకోవాలి. కొంచెం హైలో పెడితే కూడా మాడిపోతుందన్నమాట. సో అందుకని లో ఫ్లేమ్లో ఒక 10 to 15 minutes అయితే పడుతుంది. చాలా లైట్గా వేయించుకోవాలి. ఇక్కడ నేనైతే ఎలాంటి ఆయిల్ కూడా యాడ్ చేయట్లేదు. మీరు కావాలంటే లైట్గా ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను అమ్మ ఎప్పుడు ఇలా చేస్తూ ఉంటుందన్నమాట, అది చూస్తూ ఉంటాను కాబట్టి నేను కూడా డ్రై రోస్ట్ చేస్తున్నాను. యాక్చువల్గా ఈ వీడియో అయితే అమ్మతో చేసి చూద్దాం అనుకున్నాను, ఇక్కడికి వచ్చారమ్మ, కానీ కొంత పని ఉండడం వల్ల అమ్మ అయితే వెళ్ళింది. సో దానికోసం నేనే చేసి చూపిస్తున్నాను. సో ఇలా ఎండుమిర్చి కొంచెం బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఇలా బ్లాక్గా అయిపోతుంది కదా పైన ఎండుమిర్చి మీద, అలా అవుతున్నప్పుడు తీసి పక్కన పెట్టేసుకోవాలి. అదే ప్యాన్లో నేను మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఒక హాఫ్ కప్పు మినప్పప్పు, అలాగే హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు కూడా తీసుకున్నాను. పావు కేజీ మిరపకాయలకి ఇదైతే చక్కగా పర్ఫెక్ట్ కొలతలు అనమాట. ఒక హాఫ్ కప్పు కుక్కర్ కప్పు ఉంటుంది కదా, మన కుక్కర్ రైస్ కుక్కర్ ఉంటుంది కదా, ఎలక్ట్రిక్ రైస్ కుక్కరు, అందులో వచ్చిన కప్ అనమాట. నేను ప్రతిదీ కూడా దాంతో మెజర్మెంట్ పెట్టుకుంటాను, నాకు పర్ఫెక్ట్గా వస్తుంది. సో పావు కిలో ఎండుమిర్చికి ఒక హాఫ్ కప్పు శనగపప్పు, అలాగే ఒక హాఫ్ కప్పు మినపప్పు తీసుకొని ఇలా అవి కూడా డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఆయిల్ యాడ్ చేసుకోండి, నేను దేనికి కూడా ఆయిల్ యాడ్ చేయట్లేదు అనమాట. సో ఇవి మనకి ఫ్రై అయ్యాయని ఎలా తెలుస్తుందంటే ఒక మంచి అరోమా వస్తుందన్నమాట. ఇవి కూడా లైట్గా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ నేను సేమ్ స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని మళ్ళీ ఒక హాఫ్ కప్పు ధనియాలు, అలాగే ఒక హాఫ్ కప్పు జీలకర్ర కూడా తీసుకొని వేయించుకుంటున్నాను. ఇవి కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చాలా నెమ్మదిగా వేయించుకోవాలన్నమాట. కొంచెం హై ఫ్లేమ్ పెడితే కూడా మాడిపోతాయి, మాడిపోతే కారం కూడా కలర్ మారిపోతుంది, బాగోదన్నమాట. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్న తర్వాత ఒక 10 రెమ్మల కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. కరివేపాకు మీ ఇష్టం అండి, నేను 10 రెమ్మలు అని చెప్తున్నాను, నేను 10 రెమ్మలు యాడ్ చేశాను కాబట్టి మీరు ఇంకొంచెం ఎక్కువైనా యాడ్ చేసుకోండి, తక్కువైనా యాడ్ చేసుకోండి. సో కరివేపాకు కూడా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు కూడా యాడ్ చేసుకుంటున్నాను. చింతపండు వేసిన తర్వాత మనం ఎక్కువేమీ రోస్ట్ చేయాల్సిన పని లేదు, జస్ట్ మెత్తబడ్డానికి అలా యాడ్ చేశాను. ఆ చింతపండు కూడా కొంచెం అలా వేయించుకున్న తర్వాత ముందు వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ప్లేట్లో, అవన్నీ కూడా ఒకసారి మళ్ళీ ప్యాన్లో వేసి మొత్తం కలిపి ఒకసారి రోస్ట్ చేస్తున్నాను. జస్ట్ కొంచెము మిరపకాయలు మళ్ళీ చల్లారిపోయి ఉంటాయి కదా, అందుకని చెప్పి రోస్ట్ చేస్తున్నాను అనమాట. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో వీటికి తోడుగా ఇంకా ఏమి యాడ్ చేయాలి అంటే ఒక మీడియం సైజు వెల్లుల్లి 3 తీసుకున్నాను. తీసుకొని ఇలా రెమ్మల్లాగా చేసి పెట్టుకున్నాను. మొత్తం పీల్ అయితే తీయలేదనమాట, నేను ఇలా వేసి పెట్టుకున్నాను. అలాగే మెజర్మెంట్ చెప్తున్నాను. పావు కేజీ ఎండుమిర్చికి ఒక హాఫ్ కప్పు, మనం అన్నీ అయితే ఎలా తీసుకున్నామో హాఫ్ కప్ హాఫ్ కప్పు, అలాగే ఉప్పు కూడా హాఫ్ కప్ కంపల్సరీ పడుతుంది. లేదు కొంచెం తక్కువ తింటాము అనుకుంటే హాఫ్ కప్కి కొంచెం తక్కువ తీసుకోండి. సో ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని వెల్లుల్లి ఒకటి పక్కన పెట్టుకోవాలి. రిమైనింగ్ అన్నీ కూడా జార్లో వేసుకోవాలి. నాకు ఇక్కడ జార్లో మొత్తం ఒకేసారి పట్టలేదు కాబట్టి ఫస్ట్ కొంచెం వేసుకొని మిక్సీ పట్టుకొని మళ్ళీ రిమైనింగ్ అన్నీ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసుకొని బాగా ఫైన్గా అయినా చేసుకోండి, లేదా కొంచెం పలుకులాగుంటే కూడా తినేటప్పుడు బాగుంటుందన్నమాట. సో ఇలా డ్రై రోస్ట్ చేసుకున్నవన్నీ కూడా ఫైన్గా మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ముందే యాడ్ చేయకండి. ముందే యాడ్ చేస్తే మొత్తం చుట్టుకొని పోయి ఇలా వెట్ అయిపోతుంది. మనకి మిక్సీ జార్లో అన్నీ తిరగడం కూడా కష్టమైపోతుంది అనమాట. సో అందుకని నేను వెల్లుల్లి అయితే లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. మీకు ఓపిక ఉంటే కనుక పైన పీల్ కూడా తీసుకోండి. నేను ఓపిక సంగతి పక్కన పెడితే ఇలా కొంచెం వెల్లుల్లి కచ్చపచ్చగా తగులుతూ ఉంటేనే బాగుంటుందన్నమాట. సో అందుకని నేను అలా వేసి పెట్టేసుకున్నాను. సో చూసారు కదా, ఇలా మొత్తము మిక్సీ పట్టిన తర్వాత కొంచెం ఇలా వెట్టగా అయితే అయిపోతుందన్నమాట. చాలా బాగుంటుంది కారం అయితే, ఒకసారి ట్రై చేయండి. కొన్ని ఏరియాస్లో ఇది నల్ల కారం అంటారు, కొన్ని ఏరియాస్లో మాడ్చిన కారం అంటారు. మేమైతే మాడ్చిన కారం అంటాము. చిన్నప్పుడు దోశలు, ఇడ్లీలు, ఉప్మా ఎందులోకైనా సరే ఈ కాంబినేషన్తో తినేవాళ్ళం మా ఇంట్లో. వేడి వేడి అన్నంలో ఈ కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ మెజర్మెంట్స్తో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక కమెంట్ కూడా చేయండి. సో ఈ వీడియో అన్నమాట. నేనైతే ఇంకొక కొత్త వీడియోతో వచ్చేస్తాను. అందాక బాయ్ బాయ్.